హలో వ్యూవర్స్, పచ్చి కొబ్బరితో లడ్డూలను చేసిన నేను చేసిన విధానం నచ్చితే మీరు కూడా చేసుకోండి, అంత రుచిగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసి నచ్చితే మీరు కూడా చేసుకోండి, అంత రుచిగా ఉంటుంది, అంతకుమించి ఆరోగ్యం కూడా పచ్చి కొబ్బరి తినడం వల్ల. కాబట్టి ఫస్ట్ అయితే మనం పచ్చి కొబ్బరిని తీసుకొని ఈ పైనున్న బ్రౌన్ పార్ట్ మొత్తం పీల్ చేసుకోవాలన్నమాట. ఇలా చాక్తో కానీ లేదంటే పీలర్తో కానీ మొత్తం పీల్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని ముక్కలు అనేది పీల్ చేసుకోవాలి. ఆ తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా మొత్తం తెల్లగా ఉండాలన్నమాట. అప్పుడైతే లడ్డూలు మనకు నిగనిగలాడుతూ తెల్లగా వస్తాయి. వీటిని సన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటే మనకు గ్రైండ్ చేసుకున్నప్పుడు అంతా ఒకే మాదిరిగా వస్తుందన్నమాట. పలుకులు పలుకులుగా కాకుండా అంతా ఒకే మాదిరిలా వస్తుంది. ఇప్పుడు ఈ సన్నగా కట్ చేసిన కొబ్బరిని మిక్సీలో వేసుకొని కోర్స్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతా ఒకే మాదిరిగా ఫుల్ పెట్టి మనం మిక్స్ చేయకుండా కొద్ది కొద్దిగా ఇలా మిక్స్ చేస్తే మనకు పొడి పొడిలాడుతూ తురిమినట్టుగా మంచిగా వస్తుంది అనమాట. అప్పుడు లడ్డూ చుట్టినప్పుడు కూడా చాలా నీట్గా ఉంటుంది, మనకు తినేటప్పుడు కూడా చాలా జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ విధంగా రావాలన్నమాట. దీన్ని ఒక కప్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మనం పచ్చి కొబ్బరిని వేయించుకోవాలి కాబట్టి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. అడుగంటకుండా కొద్దిగా మాడిపోకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలబెట్టుకోవాలి. పచ్చి పచ్చి లేకుండా కొంచెం నెమ్మదిగా ఐదు నిమిషాల పాటు కలబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము కొంచెం టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకుంటే హాఫ్ కప్పు లేదా ముప్పావు కప్పు షుగర్ వేసుకోవాలి. మనం తీపి తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఎక్కువనే వేసిన. సో ఇది మొత్తం కలబెట్టుకోవాలి. మనకు చక్కెర మెల్ట్ అవుతా అంటే మనకు జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది అన్నమాట. ఈ కొబ్బరి మిశ్రమం అనేది మంచిగా జ్యూసీగా తయారవుతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా చేసుకోవాలి. అట్లయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది లడ్డు అనేది. మొత్తం ప్రాసెస్ అసలు హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా చేసుకోవాలి. సో ఇలాంటి రెసిపీలు కొంచెం ట్రై చేసేటప్పుడు కొద్ది క్వాంటిటీలో ట్రై చేస్తే మనకు వేస్ట్ కాకుండా ఉంటుంది, చాలా నీట్గా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఒకసారి మనం మనకు లడ్డు చుడితే వస్తుందా లేదా అనేది ఒకసారి ఉండలాగా చుట్టి చూసుకోవాలన్నమాట. ఇక్కడ మనకు ఉండలాగా వచ్చేస్తుంది కదా. సో ఇప్పుడు మనకు లడ్డు చుట్టడానికి తయారైపోయినట్టే. మొత్తం పది పదిహేను నిమిషాలలో ఇది షుగర్ మొత్తం మెల్ట్ అయ్యి మనకు మంచిగా ఈ విధంగా లడ్డు చుట్టడానికి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, సాఫ్ట్ బాల్ లాగా రెడీ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు దించుకోవాలి. పక్కకు దించుకొని ఒక ఐదు నిమిషాలు చల్లార్చుకోవాలి. చల్లార్చుకుంటే మనకు ఈజీగా చుట్టడానికి ఉంటుందన్నమాట. చూసారు కదా, కొద్ది కొద్దిగా మనం లడ్డు ఏ సైజులో చుట్టుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో కొద్దిగా కొబ్బరి మిశ్రమాన్ని తీసుకొని ఈ విధంగా లడ్డులాగా చుట్టేసుకోవడమే. చాలా హెల్తీ, చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, తెల్లగా నిగనిగలాడుతూ ఎంత చక్కగా ఉందో చూసారు కదా.
అంతే రుచిగా కూడా ఉంటుందన్నమాట. వన్ బై వన్ ఇలా అన్ని లడ్డూలను చేసి పెట్టుకోవడమే. చూసారు కదా, హాఫ్ అన్ అవర్లో ప్రాసెస్ అయిపోతుంది. మనం కొబ్బరి నీట్గా తురిమి పెట్టుకున్నామంటే ప్రాసెస్ అనేది ఓన్లీ కొబ్బరి చక్కెరనే కదా, అడుగంటకుండా జస్ట్ నెయ్యి వేసుకున్నాం అంతే. చూసారు కదా ఎంత చక్కగా వచ్చినాయో. కాబట్టి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.